హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే మేమైతే ఎప్పుడైతే పాపురలు అవుతామో అప్పుడు మీకైతే కొన్ని గిఫ్ట్స్ ఇస్తాము సబ్స్క్రైబర్స్కి. ఆ గిఫ్ట్స్ ఏంటో మేము ఇంకా చెప్పము, కొంచెం పాపులర్ అయినాక అప్పుడు చెప్తాం ఫ్రెండ్స్. అందుకనే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మార్నింగ్ మార్నింగే లేసాము, Kanipakam బయలుదేరుతున్నాము. సంక్రాంతి హాలిడేస్లో ఆల్రెడీ మా ఊరు వెళ్ళేసి వచ్చేసాము. మళ్ళా మేము అప్పుడు దేవుని మొక్కున్నాము గుండు చేయించుకోవాలని. ఫస్ట్ టైం మా తమ్ముడికి అయితే గుండు చేయించుకున్నాము, మళ్ళా సెకండ్ టైం చేయించుకోవాలని Kanipakam పోతున్నాము మా తమ్ముడికి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకైతే బయలుదేరాల్సిందే ఉండేది. మా నాన్న వెళ్ళి కార్ తీసుకొని రాలా, ఇంకంతే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరేసాం ఫ్రెండ్స్, స్టార్ట్ అయ్యాము ఇక్కడే. మా సంజయ్ చూడండి, సంజయ్ హాయ్ చెప్పు. హాయ్. హాయ్. ఇప్పుడు కూడా వెనకాలంతా మేమే, మేమిద్దరమే వెనకాల. ఇక్కడ మధ్యలో ఆగింటే టైర్కి గాల అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని కొట్టించుకునేకి మధ్యలో ఆగాము. మా తమ్ముడు చూడండి ఫస్ట్ సీట్లకి మా నాన్న దిగగానే వెళ్ళిపోయినాడు. భలే ఎక్స్పర్ట్లు ఉండాలాగా. సంజయ్ కార్ తోలుతున్నావా? యాడిపోతున్నావు సంజయ్?
నన్ను కూడా తీయక. ఏంది మా బీగాలు లేవా? ముందరకు పెట్టుకో.
ఎవరు ఆటో?
రోడ్డు కాదు, కొత్త ఆటో కొన్నాడు. ఆహా. రోడ్డు పనిచేస్తాడా? గ్యాస్ ఆటో.
అక్కడ హైవే ఉంది.
ఓపెన్ కాలే ఇంకా ఇది, ఓపెన్ అయిందా?
అదే.
Check post.
కోయట్లో పాలు ఉందా? పాల పొడి. దీనికి తీసుకునేది అన్న రెండు డబ్బాలు.
ఊరికా?
చెక్ పోస్ట్ అయితే అయిపోయింది.
అది ఎందుకు అయ్యో?
ఇక్కడ తినేదానికి వచ్చాం ఫ్రెండ్స్.
బాగా పిచ్చి పట్టినట్టుంది దీనికి. ఏందిరా ఇన్ని?
వాడి పోతు నాన్న కొడతాడు.
వెనకాల కూర్చోమ్మా సంజయ్.
వస్తున్నా, గమ్మున కూర్చో. వద్దుమా. గమ్మున కూర్చోడు. వాడు కూర్చో. వాడు చూసుకో. వాడు చేసే పని చూడండి. కార్లో మాత్రం పట్టుకొని పట్టుకుంటారు. ఎక్కువ.
ఎక్కువ ప్లేస్ లేదట పనుకునేది. ఎక్కెక్కుడు ఉండు, దీనిపైకి ఎక్కి ఎక్కుదు. ఎక్కు. ఎక్కుమా.
కూర్చో గమ్మున అయితే ఆడ. గమ్మున కూర్చో అయితే. ఏం తగిలినా? అదా? నిన్ను ఎవరు ఎక్కమన్నారా? అన్న ఎక్కమన్నాడా? అది తీసినాడా? కొట్టేస్తాడా? తగిలిందా?
వద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పినా, మర్చిపోయినావా?
వచ్చేస్తున్నాం రేమా. ఎన్ని కార్లు ఉన్నాయి రే.
తెచ్చిపోయిన ఇచ్చింది, తెచ్చిపోయిన ఇచ్చింది, ఎన్నిసార్లు చెప్పేది?
రష్ ఎక్కువ ఉంది.
ఎన్ని బస్సులు కూడా ఉన్నాయి పక్కన చూడు ఒకసారి. పక్కన చూడు ఒకసారి.
పార్కింగ్ ఫుల్గా ఉంది, ఎక్కడ పెట్టాలి బండ్లు? ఆ పైన పెట్టాలా? చిత్తూరు రూట్లో వచ్చే బస్సులు ఇవా?
సంజయ్, సంజయ్.
అబ్బా, ఎన్ని బొమ్మలు కావాలో అన్ని ఉండాయి రే.
అన్నీ కావాలి నాకైతే, అన్నీ కావాలి. కోతులు రే.
ఎన్ని కోతి పిల్లలు ఉండే రే. పోద్దు, గుమ్ముండు మా.
ఏ, దగ్గరికి పోద్దు, కరుస్తాయి కదా.
వచ్చేయ్ నాన్న.
కరుస్తాయి. ఏ, అడిగి పోద్దురా.
ఏడ్చకూడదు మా.
పట్టించేస్తా మళ్ళీ ఏడిచినామంటే. సౌండ్ రాకూడదు. సౌండ్ వచ్చిందో కూర్చొని ఉన్నారు ఈడ. పట్టించేస్తా మళ్ళీ.
అయిపోయిందిలే.
తెల్లగుండు, తెల్లగుండు.
ఐస్ క్రీమ్ వద్దు నీకు.
అయిపోయిందిమా, అయిపోయిందమ్మా, అయిపోయింది. కొంచెం అయిపోయింది.
ప్యాంట్ వేసిందేమి?
ఏయ్, అయిపోయింది. అబ్బాయి, అన్నకు లేదు ఐస్ క్రీమ్, నీకు మాత్రమే. వద్దులే.
సంజయ్, అయిపోయలేమా?
ఏ, సంజయ్.
తెల్లగుండు. ఏం చేస్తాడు సార్?
ఇప్పుడే గుండు, గుండు పాప.
బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. మా తమ్ముడు ఇప్పటికి నిద్రపోయినాడు. ఇదో. అంతా ఇంకా బొమ్మలు తీసుకొని వెళ్ళిపోయేది. గుండెడు. ఏ గుండు, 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 తెల్ల గుండు.
సంజయ్ గుండు.
సంజయ్, సంజయ్.
ఏయ్.
సంజయ్.
ఏమేమి కొన్నావు నాన్న?
పడిపో, పడిపో.
డిష్యూమ్. తిన్ని వాడు.
సరేలే, సరేలే. నా లైట్ కూడా కొనుక్కున్నా.
మంచి లైట్. ఇంకొకసారిగా ఏడన్నా లైట్లు.
అట్లున్నాయి.
బాగుందా సంజయ్?
బాలే.
గుండు కూడా బాగుందా?
సంజయ్, బాలే అని చెప్పు సంజయ్.
గుండు.
అర్రే గుండోడా, గుండోడా.
గుండు గుండు.
దుండు, దుండు. దుండు, దుండు. దుండు, దుండు.
డబ్బులు ఇవేంది రమ్మంటే తిరుపతి.
తమ్ముడు కాణిపాకంలో తెచ్చిండే బొమ్మలతో ఆడుకుంటాడు. పెట్టమ్మా, పెట్టు. అదే. మళ్ళా.
ఏ, వెరీ గుడ్ సంజయ్.
ఉండు, ఉండు, చెప్పించేద్దు.
Very good.
అదేరా.
సూపర్ నాన్న.
వాడే పెడతాడు, మేమేం పెట్టలేదు. ఇప్పుడు వరకు నేర్పించినామంతా. అది వచ్చేసి కారు.
ఏ, మళ్ళీ పెట్టుమా.
ఉండమా.
కలర్స్ పెట్టు, కలర్స్ చెప్పు.
మీరే చూడండి.
ఎల్లో.
పెట్టుమా.
ఏదిమా ఎల్లో?
పెట్టు, పెట్టు. Yellow, yellow, yellow.
Very good.
అది.
బ్లూ.
బ్లూ.
పెట్టు.
పెట్టు, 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 పెట్టు. Blue.
Blue, blue, blue.
Blue అది కాదు.
ఎత్తుకో, బ్లూ ఎత్తుకో. బ్లూ అది కాదు.
అది కాదు. ఉండు, చెప్పద్దు, ఉండు. మళ్ళీ వానికి డౌట్ వస్తుంది.
బ్లూ, బ్లూ అది కాదమ్మా, బ్లూ.
ఫస్ట్ టైం అయితే బాగా పెట్టినాడు.
గుడ్.
కన్ఫ్యూజ్ అవుతాడు అప్పుడప్పుడు, అందుకనే.
Green, green.
Green, green.
Green. Pink.
Pink.
Very good. Duck.
Duck.
Very good Sanjay, very good అబ్బా. సూపర్.
మళ్ళామా.
మళ్ళా.
ఆడు బెన పడేసే గుడికి. పెట్టుమా. గుండోడు అది కాదు.
Yellow, yellow.
Yellow, yellow.
Yellow.
Yellow, yellow, yellow. అది.
బ్లూ.
బ్లూ అది. Blue, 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 blue.
Blue మా.
Blue.
Green.
Green. అది, అది, అది.
Pink.
Pink.
Duck. Very good Sanjay. ఒకసారి ఫోటో తీసేయి.
Thank you for watching. ఇప్పటికి మా లైక్, సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే త్వరగా చేసేయండి, ఎందుకంటే వీడియో ఇంకా ఎండ్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్. బాయ్.
వాడు చేసేది చూడాడు.
ఏందిరా, జిప్పు తీస్తున్నావా?